Hi friends, welcome to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ రెసిపీ అండి. చాలా మెత్తగా, చాలా కమ్మగా, టేస్టీగా ఉండే ఇడ్లీ రెసిపీ. మనం ఇడ్లీ చేసుకోవాలి అంటే మినపప్పు నానబెట్టాలి. 4 గంటల ముందు నానబెట్టి కడిగి రుబ్బుకోవాలి. అంత ప్రాసెస్ అనేది ఏమీ లేకుండా, మనం మినపప్పు వాడాల్సిన పని లేకుండా అప్పటికప్పుడే ఒక కప్పు అటుకులతో చాలా కమ్మగా దూదెల్లాంటి ఇడ్లీని వేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ ఏదైనా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా 1.5 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోండి. అలాగే 1 కప్పు నిండా అటుకులు తీసుకోండి. మనం ఏ కప్పుతో ఇడ్లీ రవ్వ అటుకులు తీసుకుంటామో అదే కప్పుని మెజర్ చేసుకోండి. 1 కప్పు అటుకులకి 1.5 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకుంటే కరెక్ట్గా కొలత అనేది సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి 1.5 కప్పుల ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకోండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని దీనిని ఒక పావు గంట సేపు నాననివ్వండి. నానిన తర్వాత 4-5 సార్లు వాటర్తో బాగా కడిగిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 1 కప్పు అటుకులు తీసుకున్నాం కదా, మిక్సీ జార్ తీసుకుని ఈ అటుకులని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేద్దాం. అటుకుల్ని మెత్తగా చేసుకోవాలి. పౌడర్ లాగా గ్రైండ్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఇలా మెత్తని పిండిలాగా గ్రైండ్ అయింది కదా, ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ అటుకుల పిండిలోకి ఒక అరకప్పు వరకు చిక్కటి పెరుగుని వేసుకోండి. పెరుగు ప్లేస్లో మజ్జిగైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఈ పిండిని ఒక పావు గంట సేపు పక్కన పెట్టి నాననిద్దాం. వాటర్ని అటుకుల పిండి అనేది కొంచెం ఎక్కువగానే పీల్చుకుంటుంది. తగినన్ని వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఒక పావు గంట పక్కన పెట్టండి. ఈ లోపుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. మీ ఘాటుకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కళాయిలో వేసి ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేయండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఒక కొబ్బరి ముక్కలు కూడా తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. తగినంత సాల్టు, ఒక వెల్లుల్లి రెబ్బ వేసుకోండి. అలాగే కొంచెంగా చింతపండుని నానబెట్టుకుని వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని పోపు వేసుకుని చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ చూద్దాం. దీనిని 4-5 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి వీటిని ఇడ్లీ రవ్వని బాగా పిండుకొని వాటర్ ఏమీ రాకుండా ఇలా గట్టిగా పిండుకుని రవ్వను మాత్రమే ఈ గిన్నెలోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇడ్లీ రవ్వ అంతా కూడా వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండుకుని వేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న అటుకుల పిండిని చూద్దాం. అటుకుల పౌడర్ అనేది వాటర్ని పెరుగుని బాగా పీల్చుకుని ఇలా గట్టిగా వచ్చింది. ఈ బ్యాటర్ని కూడా ఇడ్లీ రవ్వలో వేసేసుకోండి. మనం డైలీ రెగ్యులర్గా ఎలా ఇడ్లీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా తగినన్ని వాటర్ పోసుకుని ఈ రవ్వని, ఇడ్లీ రవ్వని, అటుకుల పిండిని బాగా కలపండి. చేత్తోనే పిండిని బాగా కలిపినట్లయితే మనం వేసిన రెండు ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిసిపోతాయి. ఈ విధంగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాలు నానితే సరిపోతుంది, ఎక్కువగా నానాల్సిన పని లేదు. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే ఇడ్లీ రవ్వ, అటుకుల పిండి కూడా బాగా నానాయి కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. తగినన్ని వాటర్ పోసుకుని ఇవి రెండు కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ఫ్రెండ్స్, మనం ఇడ్లీ చేసుకోవాలి అంటే మినపప్పుని ముందుగానే నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత కడగాలి, రుబ్బాలి కదా. రుబ్బిన తర్వాత గ్రైండర్ కానీ మిక్సీ జార్ కానీ బాగా క్లీన్ చేసుకోవాలి, అంత శ్రమ అనేది లేకుండా. అలాగే డైలీ మినపప్పు ఇడ్లీనే కాకుండా ఒకసారి ఇలా అటుకులతో ఇడ్లీ చేసి చూడండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి, శ్రమ కూడా ఎక్కువగా అనిపించదు. అప్పుడప్పుడు ఇలా అటుకులతో ఇడ్లీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిండి అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇడ్లీ రేకుని తీసుకుని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇలా తగినంత పిండిని పెట్టుకుని ఇడ్లీ రేకుల్ని రెడీ చేసుకోండి. ముందుగానే మనం ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని వాటర్ని కాగిస్తూ ఉండాలి. కాగుతున్న వాటర్లోకి ఇడ్లీ రెడీ చేసుకున్న స్టాండ్ని పెట్టుకుందాం. పిండి అంతా కూడా ఇలా బాగా కలిసిన తర్వాత మనకి కావాల్సిన ఇడ్లీలను రెడీ చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఉడికించుకోవటమే. ఇలా ముందుగా వాటర్ కాగుతున్న ఇడ్లీ పాత్రలోకి స్టాండ్ని పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కొంచెంగా మీడియంకి అడ్జస్ట్ చేసుకుని ఉడికించండి. బాగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఇడ్లీని సర్వ్ చేసుకుందాం.
బాగా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత, ప్రెషర్ పోయిన తర్వాత ఇడ్లీని రేకు నుండి ఓపెన్ చేసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుని కొబ్బరి చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, పుట్నాల చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, ఎలాంటి చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి.